హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనకు ఒక BIG BREAKING NEWS అవుతుంది. టెట్కి సంబంధించిన షెడ్యూల్ అయితే రిలీజ్ కావడం జరిగింది మిత్రమా. ఇక్కడ ఏ డిస్టిక్ వారికి ఏ రోజున ఎగ్జామ్ ఉందనే విషయాన్ని మనం క్లియర్గా తెలుసుకుందాం. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఆల్రెడీ ఒక వన్ వీక్ బిఫోరే మీకు చెప్పాను, సో మీకు మనకు షెడ్యూల్ వస్తుంది అని. సో దాని తర్వాత మనకు జూన్ తొమ్మిదిన మనకు హాల్ టికెట్స్ కూడా అందుబాటులోకి వస్తాయి మిత్రమా. సో ఒకసారి మనము ఏ డిస్టిక్ ఏ రోజు ఉందో ఒకసారి మనం క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి మిత్రమా. చూడండి, ఇక్కడ ఎయిటీన్త్ జూన్ నుంచి మనకు టెట్కి సంబంధించిన ఎగ్జామ్ స్టార్ట్ కాబోతున్నాయి. మొదట మనకు షిఫ్ట్ వన్ రోజు నైన్ ఏఎం నుంచి లెవెన్ థర్టీ ఏఎం వరకు పేపర్ టూకి సంబంధించి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వారికి సంబంధించి ఎగ్జామ్ ఉంది, ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంకి సంబంధించి. సో ఏ ఏ డిస్టిక్స్ ఉందో ఒకసారి చూసినట్లయితే నల్గొండ, హనుమకొండ, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం, నారాయణపేట అండ్ సంగారెడ్డి జిల్లాల వారికి పేపర్ టూ మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి ఎయిటీన్త్ జూన్ రోజు ఉంది. అదేవిధంగా ఎయిటీన్త్ జూన్ షిఫ్ట్ టూ రోజు మనకు పేపర్ టూ మ్యాథ్స్ అండ్ సైన్సే ఉంది, English and Telugu medium. Sir districts వచ్చేసరికి రంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల్, అదేవిధంగా ఖమ్మం జిల్లాలకు సంబంధించి ఎగ్జామ్ అయితే ఉంది మిత్రమా. అదేవిధంగా నైన్టీన్త్ జూన్ ఒకసారి చూసుకున్నట్లయితే షిఫ్ట్ వన్ రోజు paper two mathematics and science ఉంది, English and Telugu medium. Districts వచ్చేసరికి మహబూబాబాద్, మెదక్, జయశంకర్ పెద్దపల్లి, వికారాబాద్, హైదరాబాద్, సూర్యాపేట, మహబూబ్ నగర్, కొమ్రంభీం, ఆసిఫాబాద్ జిల్లాల వారికి ఎగ్జామ్ అనేది ఉంటుంది. Next nineteenth June shift two same మ్యా paper two mathematics and science, English and Telugu medium, Yadadri Bhuvanagiri, Nizamabad, Jangaon, Karimnagar, Jogulamba Gadwal, Mulugu, Wanaparthy and Medchal, Malkajgiri and others అని ఇవ్వడం జరిగింది. అంటే అదర్స్ దగ్గర నాన్ లోకల్ వాళ్ళు ఎవరైనా రాసేవారు కూడా దాని కిందికి వస్తారు. ఇంకా నెక్స్ట్ ఇక ట్వంటీ నుంచి పేపర్ వన్కి సంబంధించి ఎగ్జామ్ స్టార్ట్ కాబోతున్నాయి మిత్రమా. షిఫ్ట్ వన్ రోజు paper one English and Telugu మీడియంకి సంబంధించి నారాయణపేట, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, జనగాం, ములుగు, అదేవిధంగా వనపర్తి, మేడ్చల్, మల్కాజ్గిరి, ఆదిలాబాద్ అండ్ పెద్దపల్లి జిల్లాల వారికి మనకు ట్వంటీ జూన్ రోజు ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. అదేవిధంగా జూన్ ఇరవై షిఫ్ట్ టూ రోజు పేపర్ వన్ వారికి English medium and Telugu medium వారికి ఇక్కడ చూసుకున్నట్లయితే నల్గొండ, హనుమకొండ, ఖమ్మం, మహబూబాబాద్, వికారాబాద్, హైదరాబాద్, మహబూబ్ నగర్ జిల్లాల వారికి ఎగ్జామ్ అయితే ఉండబోతుంది ట్వంటీ జూన్ షిఫ్ట్ టూ రోజు. నెక్స్ట్ తర్వాత ట్వంటీ థర్డ్ రోజు ఎగ్జామ్ ఉంది మళ్ళీ షిఫ్ట్ టూ రోజు. ఇక్కడ ట్వంటీ థర్డ్ రోజు షిఫ్ట్ వన్లో ఎగ్జామ్ అయితే లేదు, డైరెక్ట్ షిఫ్ట్ టూ ఇచ్చారు. టూ నుంచి ఫోర్ థర్టీ వరకు పేపర్ వన్ ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ minor languages Hindi, Kannada, Tamil, Urdu and Marathi, Bengali medium వారు అన్ని అందరి అన్ని డిస్టిక్లకు కలిపి మనకు ట్వంటీ థర్డ్ రోజు ఉంటుంది. సో ఉర్దూ మీడియం వాళ్ళు కూడా ట్వంటీ థర్డ్ ఆఫ్టర్నూన్ రోజు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇంకా ట్వంటీ ఫోర్ జూన్ రోజు షిఫ్ట్ వన్లో పేపర్ టూ మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి English and Telugu medium Adilabad, Peddapalli, Jagtial, Kamareddy and Nagar Kurnool జిల్లాల వారికి ఉండబోతుంది. అదేవిధంగా ట్వంటీ ఫోర్ షిఫ్ట్ టూ రోజు పేపర్ వన్ ఉంటుంది. English and Telugu medium Bhadradri Kothagudem, Siddipet, Medak, Jagtial, Nagar Kurnool. అదేవిధంగా ఈ జిల్లాల వారికి అయితే ట్వంటీ ఫోర్త్ జూన్ షిఫ్ట్ టూలో ఉంటుంది. నెక్స్ట్ డైరెక్ట్ ట్వంటీ సెవెన్కి ఉంటుంది, మధ్యలో హాలిడేస్ ఉన్నాయి. సో ట్వంటీ సెవెన్ జూన్ రోజు షిఫ్ట్ వన్లో పేపర్ వన్కి సంబంధించి ఆ, నిర్మల్, వరంగల్, రాజన్న సిరిసిల్ల, సూర్యాపేట, కొమ్రంభీం ఆసిఫాబాద్ అండ్ కరీంనగర్, రం- కామారెడ్డి. సో ఈ జిల్లాల వారికి మంచి సమయం అయితే లభించింది. ట్వంటీ సెవెన్ జూన్కి ఉంది. అదే twenty seven June shift two రోజు సంగారెడ్డి, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, నిజామాబాద్, జోగులాంబ గద్వాల అండ్ అదర్ డిస్టిక్ వరకు ట్వంటీ సెవెన్ జూన్ షిఫ్ట్ టూలో ఎగ్జామ్స్ ఉంటాయి. ఇక పేపర్ టు సోషల్ స్టడీస్ వారికి కూడా మంచి సమయం లభించింది. లాస్ట్లో వీరి ఎగ్జామ్స్ ఉన్నాయి. Twenty eight June shift one రోజు పేపర్ టూ సోషల్ స్టడీ వారికి ఆ, ఏ జిల్లాలంటే నల్గొండ, హనుమకొండ, రంగారెడ్డి, భువన యాదాద్రి భువనగిరి, నిజామాబాద్, జోగులాంబ గద్వాల సంబంధించినటువంటి జిల్లాలకు ఉంది. ఎప్పుడు? Twenty eighth June shift one paper two వారికి నల్గొండ, హనుమకొండ, న- ఆ, రంగారెడ్డి, నిర్మల్, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి, నిజామాబాద్ జిల్లాల వారికి. అదేవిధంగా ట్వంటీ నైన్ మళ్ళీ ట్వంటీ ఎయిట్ షిఫ్ట్ టూ లేదు. ట్వంటీ నైన్ జూన్ మళ్ళీ షిఫ్ట్ వన్లో పేపర్ టూ సోషల్ స్టడీ ఉంది. భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, వరంగల్, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, మెదక్, కరీంనగర్, జోగులాంబ గద్వాల అండ్ ఆదిలాబాద్ జిల్లాల వారికి ఉంది. ట్వంటీ నైన్త్ షిఫ్ట్ టూ రోజు పేపర్ టూ సోషల్ వారికి రాజన్న సిరిసిల్ల, ములుగు, సూర్యాపేట, వికారాబాద్, హైదరాబాద్, జగిత్యాల, కామారెడ్డి, పెద్దపల్లి అండ్ అదర్స్ డిస్టిక్స్కి ఎగ్జామ్ ఉండబోతుంది. థర్టీ జూన్ రోజు షిఫ్ట్ వన్లో పేపర్ టూ సోషల్ వారికి English and Telugu medium Sangareddy, Narayanpet, Khammam, Mancherial, Mahabub Nagar, Komaram Bheem Asifabad, Wanaparthy, Medchal, Malkajgiri, Naga ఆ, మేడ్చల్ అండ్ మల్కాజ్గిరి మల్కాజ్గిరి మేడ్చల్, మల్కాజ్గిరి అండ్ నాగర్ కర్నూలు జిల్లాల వారికి థర్టీత్ జూన్ షిఫ్ట్ వన్లో పేపర్ టు సోషల్ ఉంటుంది. ఇంకా last thirty June shift two రోజు paper two mathematics and science, దాంతోపాటు సోషల్ స్టడీ అని కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ minor mediums Hindi, Kannada, Tamil, Urdu and Marathi, Sanskrit వారికి లాస్ట్ రోజు అయితే ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. ఇక్కడ మంచి సమయం లభించింది ఏ పేపర్ వాళ్ళకి అంటే ఆ పేపర్ టు సోషల్ వారికి అన్ని జిల్లాల వారికి మంచి సమయం లభించింది. పేపర్ వన్కి సంబంధించి కూడా twenty four twenty seven exam నడిచినటువంటి కొన్ని జిల్లాలు ఉన్నాయి. సో సంగారెడ్డి కావచ్చు, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, నిజామాబాద్, జోగులాంబ గద్వాల, అదేవిధంగా నిర్మల్, వరంగల్, రాజన్న సిరిసిల్ల, సూర్యాపేట, కొమ్రంభీం ఆసిఫాబాద్, కరీంనగర్, అదేవిధంగా కామారెడ్డి. సో ఈ జిల్లాల వారికి మంచి సమయం లభించింది అని చెప్ప చెప్పుకోవచ్చును. ఎందుకంటే ఎగ్జామ్ లాస్ట్లో ఉంది, అప్పటికి ఎగ్జామ్ పేపర్ యొక్క అంటే ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తుంది అనే ఒక అవగాహన కూడా అవుతుంది మీ ఈ జిల్లాల వారికి. కాబట్టి సో మంచి సమయం లభించింది మిత్రమా, మీరు టెన్షన్ పడకండి, టెన్షన్ని తగ్గించుకుంటా రివిజన్ చేసే ప్రయత్నం చేయండి, ఫోకస్గా చేయండి, ఫోకస్గా చదువుతూ రివిజన్ చేయండి, భయపడకండి. మీరు చాలాసార్లు టెట్ ఎగ్జామ్స్ రాశారు, ఇబ్బంది ఏమి ఉండదు, అవే క్వశ్చన్స్ వస్తాయి. మన టెస్ట్ సిరీస్ రాసినటువంటి మిత్రులకైతే నేను మళ్ళీ చెప్తున్నాను, క్వశ్చన్ ఫ్రేమింగ్ అదే విధంగా ఉంటుంది మిత్రమా, అదే పాయింట్ ఆఫ్లో క్వశ్చన్ వస్తుంది. మనం టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి అభ్యర్థులకు number of question as it ఈస్గా కూడా మీకు వస్తాయి మిత్రమా. మీరు చూడండి, గత టెట్లో వచ్చాయి, నెక్స్ట్ రాబోయే టెట్లో కూడా వస్తాయి తప్పకుండా. సో మీరు మన ఎగ్జామ్స్ని ప్రాక్టీస్ చేయండి, మీకు టైం మేనేజ్మెంట్ అనేది తెలుస్తుంది. గ్రాండ్ టెస్ట్లు రాయండి, మీకు టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, ఎలా ఎగ్జామ్స్ ప్రజెంటేషన్ చేయాలి అనేది మీకు ఒక అవగాహన అవుతుంది. అందుకే గ్రాండ్ టెస్ట్లు కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. సో దాన్ని రాసే ప్రయత్నం చేయండి తప్పకుండా. ప్రతి ఒక్కరు మీరు తీసుకున్నటువంటి మిత్రులు టెస్ట్ సిరీస్ని ప్రాక్టీస్ చేయండి, గ్రాండ్ టెస్ట్లు రాయండి, టాపిక్ వైజ్ టెస్ట్లు రాయండి, మీకు రివిజన్ అవుతుంది, మంచి మీకు ఉపయుక్తకంగా ఉంటుంది, ఉపయోగకరంగా ఉంటుంది. మీకు టెట్ ఎగ్జామ్లో మార్కులు ఇంక్రీజ్ కావడంలో మన Zafar education test series వంద శాతం అనేది ఉపయోగపడుతుంది, పడుతూనే ఉంటుంది. రెండో విషయం మిత్రమా, మీరు టెన్షన్ని తగ్గించుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మీకు కొత్త క్వశ్చన్స్ ఏమీ కనిపించవు, ఇంతకుముందు వచ్చినటువంటి క్వశ్చన్సే అదే ప్యాటర్న్లో ఆ ప్రశ్నలు ఉంటాయి, దాంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈసారి క్వశ్చన్ పేపర్ గత క్వశ్చన్ పేపర్ కంటే కొద్దిగా సులభంగానే ఉండే అవకాశం ఉంటుంది మిత్రమా, మీరు గమనించే ప్రయత్నం చేయండి. మనం గతం రెండు వేల పదహారు నుంచి టెట్ని అబ్జర్వ్ చేస్తూ ఈ యొక్క అంశాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీరు టెన్షన్ పడకండి, మీరు చదివిన అంశాల నుంచే ప్రశ్నలు వస్తాయి. మళ్ళీ మీకు చదువుకున్న ప్యాటర్న్లో మీరు ఏ విధంగా అయితే ప్రాక్టీస్ చేశారో మన యొక్క టెస్ట్ సిరీస్లో అదే ప్యాటర్న్లో క్వశ్చన్స్ అనేటివి తప్పకుండా మీకు వస్తాయి. సో మీరు మంచి స్కోర్ అనేది సాధిస్తారు. దానికి Zafar Education ఎప్పటికీ సపోర్ట్గా ఉంటుంది. మన యొక్క షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, రివిజన్ క్లాసెస్ కావచ్చు, తప్పకుండా ఫాలో అవ్వండి. సో వాటిని ఫాలో అవుతూ మీరు హ్యాపీగా ప్రాక్టీస్ చేయండి, రివిజన్ చేయండి, మీకు మంచి స్కోర్ అనేది తప్పకుండా వస్తుంది. ఆ విషయం మీరు మా నాతో చెప్తారు ఎగ్జామ్ అయిన తర్వాత. So thank you, thank you so much.